Welcome to A nine T V. Prakasam జిల్లా తెలుగుదేశం పార్టీ యువనేత, ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలు ఒంగోలులోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన అభిమానులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం నుండి ఒంగోలు వచ్చిన ఒంగోలులోని సత్య క్యాంపు కార్యాలయం వద్ద ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారీ కేకుని సత్య కట్ చేసి అభిమానులు, పార్టీ కార్యకర్తలకు తినిపించారు. ఈ సందర్భంగా సత్యకు జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పలు పార్టీల నాయకులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. అందరూ మా తాళ్ళపల్లి రమేష్ అందరూ మన యువనేతకి శుభ ప్రీతమ యువనేతకి
వారికి స్వాగతం, సుస్వాగతం.
ఒక్క నిమిషం ఆగమ్మా. రామిరెడ్డి, చౌటపాలెం అందరు వచ్చారా? ఓకే.
బాబు వెనక నుంచి వెనక్కి జరగ బాబు.
పెట్లూరు పంచాయతీ ధన్యవాదాలు. Okay, thank you. తర్వాత
కొని కలిసిన అందరికీ వేదిక ఖాళీ చేయాలి.
యువసేన కోర్టు
అలాగే శ్రీనివాసరావు గారికి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బయట నుంచి వచ్చిన విఐపీలందరూ ఆఫీసు బయట నుంచి వచ్చిన బయట నుంచి వచ్చిన
అబ్బాయి ఏపీ శుభాకాంక్షలు తెలియడానికి మన ఒంగోలు
మన జిల్లా మరింత ముందుకి సాగుతుందని ఆకా నియోజకవర్గాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో నిలిపి మన ప్రీతమ శాసనసభ్యులు మన నియోజకవర్గాన్నే కాకుండా
జనసేన కార్పొరేటర్ రమేష్ గారు సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
జిల్లాలో సమన్వయం చేసుకుంటూ రాష్ట్రంలో పెద్ద ఆయన నుంచి వచ్చిన బయట నుంచి వచ్చిన పెద్దోళ్ళకి కొంచెం కలిసే అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
స్వాగతం, సుస్వాగతం.
బయట నుంచి వచ్చిన సత్య గారు వారిని శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసిన జిల్లా నలు జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన దామచర్ల వారి కుటుంబ అభిమానులందరికీ స్వాగతం పలుకుతూ అందరూ భోంచేసి వెళ్ళాలి.
జనసేన
అందరినీ కలుస్తారు, కాలాతీతమైన ఏమి ఇబ్బంది లేదు. నాయకత్వంతో సమన్వయ నిజంగా మన యువనేత దామచర్ల సత్య గారు ఎక్కడ అడుగు పెట్టినా విజయాన్ని చే భోజనం చేసైనా కలవచ్చు. మన కుటుంబానికి ఉన్న అలంకారం ఉన్నారు, కెమెరాలకి రావట్లేదు అంటున్నారు.
పొన్నలూరు మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబయ్య గారు మరియు వారు ఆ సాంబయ్య ఒక్క నిమిషం డి గారు దామచర్ల సత్య అభిమానుల తరఫున స్వాగతం, సుస్వాగతం.
మీరు కలిసి ఫోటో
సత్య గారికి శుభాకాంక్షలు తెలియడానికి వేదిక మీద విచ్చేసి ఉన్నారు. స్వాగతం.
సీనియర్ నాయకులు యర్మోల్ శ్రీనివాసరావు గారు ఆ ఓకే రావాలి, కలిసిన వాళ్ళు దిగాలి.
మద్దిపాడు వాళ్ళు నిలవండి, మద్దిపాడు వాళ్ళు నిలవండి,
ఇక్కడ ముందు ఎన్నుకున్న మీరు ఒక పక్క రండి. నియోజకవర్గ కార్యకర్తలు నియో నలుమూలల నుంచి విచ్చేసిన దామచర్ల సత్య అభిమానులందరికీ స్వాగతం పలుకుతూ అందరూ అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నా.
పంపిస్తారు. దయచేసి
ఒక్క నిమిషం, నియో
దయచేసి అర్థం చేసుకోండి. ఒకరు ఒక ఆధ్వర్యంలో జరిగినటువంటి కేక్ కటింగ్ జరుగుతుంది. దయచేసి అందరూ
అందరూ ఒక్కసారి వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం. అందరూ చప్పట్లు, బర్త్డే అంటే చప్పట్లు పైకి లేండి. కూర్చున్న వాళ్ళందరూ పైకి లేసి చప్పట్లు. వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల వారి కుటుంబం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం. అందరూ చప్పట్లు ఒక్కసారిగా పైకెత్తి చప్పట్లతో మన ప్రీతమ యువనేత విజయపథంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆయన చేపట్టిన పదిహేను సంవత్సరాల నుంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో అందరికీ కార్యకర్తలకి నాయకులకి అండదండగా మన ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు మన స్వామి గారిని కలుపుకొని మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ యువనేత మన దామచర్ల సత్య గారు, వారి అంద అందరూ వచ్చిన విఐపీలు ఎవరుంటే వారికి ముందుగా మన నియోజకవర్గంలో అవకాశం కల్పించాలి. దయచేసి మహిళలకు అవకాశం కల్పించాలి. కనీసం అందరూ చెప్తాం, మా నియోజకవర్గ టీం ఉందండి, వాళ్ళు దిగిన తర్వాత అందరూ చెప్తాం.
మన యువనేత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న మన నియోజకవర్గం వారికి వారందరికీ వారందరూ విశేష తెలుపుతున్నారు.
కేక్ కేక్ జై జై సత్య, జై జై సత్య. వర్ధిల్లాలి,
ఓకే అమ్మా, ఓకే,
వర్ధిల్లాలి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాలి, ఆగాలి.
వర్ధిల్లాలి.
వారి సారథ్యంలో
దయచేసి ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి, తర్వాత అందరూ కూడా వద్దురు కానీ.
మన యువనేత రాజకీయాల్లో అడుగిడినాక అహర్నిశలు పార్టీ కోసం శ్రమిస్తూ వారు కార్యకర్తలకి అండదండగా
బాబు శుభాకాంక్షలు తెలియజేసుకోవడం దయచేసి కోరుతున్నాము.
ఆ విజయం అంటే వారి కుటుంబంలోనే ఉంది. మన
దయచేసి అందరూ కూడా స్టేజీకి కుడివైపు నిదానంగా స్లోగా ఉండండి.
ఉత్తరాంధ్రైన గుంటూరు కృష్ణ వారిని పుట్టినరోజు వేడుకలకు విచ్చేసి వారిని ఆశీర్వద నియోజకవర్గ కార్యకర్తలు నియోజక